హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై అండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, కానీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మీరు ఈ విధంగా చేసుకున్నారంటే రొట్టెలోకి, చపాతీలోకి దేనికైనా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి దొండకాయ కర్రీ చేసి చూపించమని. లక్ష్మి గారు చేసిన కామెంట్ వచ్చేసి నేను స్క్రీన్ పైన ఇస్తున్నానండి, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి దొండకాయలు నీట్గా కడుక్కొని వాటిని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా రెడ్ కలర్లో ఉన్న దొండకాయలని తీసేయాలండి. అవి వేయడం వల్ల పులుపు వచ్చేస్తుంది. మీకు చూపించడం కోసమే నేను వేశాను. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నాకు హాఫ్ కేజీ దొండకాయలకు రెండు స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. మీరు ఇంకా కావాలనుకుంటే కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది మరీ హీట్ అవ్వనివ్వకుండా దొండకాయలు డైరెక్ట్గా వేసేసుకోవాలండి. దీంట్లో మనం ఆనియన్ అలాంటివి ఏవి వాడకుండా చేస్తున్నాము. తర్వాత మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. మనం ఎలాంటి వాటర్ వేయకుండా చేసుకుంటాం కాబట్టి వీలైనంతగా స్లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీకు కాస్త త్వరగా కర్రీ అయిపోవాలనుకుంటే మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెడుతూ కాసేపు మగ్గనిచ్చి మళ్ళీ అడుగు పట్టకుండా కలుపుకుంటూ దొండకాయలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల దొండకాయ అనేది మెత్తగా తొందరగా కుక్ కుక్ అవుతుంది. తర్వాత వచ్చేసి పసుపు వేసుకొని కలపాలండి. ఈ విధంగా దొండకాయలని నెమ్మదిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మూత పెడుతూ తీస్తూ ఉడకనివ్వాలండి. అలా అయితే సాఫ్ట్గా త్వరగా ఉడికిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియా పొడి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి. మీకు కొబ్బరి పొడి ఇంకాస్త కావాలన్నా వేసుకోవచ్చండి. కారం ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టు, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మేము మా కారం అయితే కాస్త ఎక్కువగానే ఉంది కాబట్టి చూసి కొద్దిగా వేసుకున్నాను. ఈ విధంగా అన్నీ వేసి బాగా కలపాలండి. ముక్కకు ప్రతి ముక్కకు మసాలా అనేది పట్టే విధంగా కలుపుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా మసాలాలు ఏవి యాడ్ చేయట్లేదండి. వీలైనంత వరకు వీలైనంత వరకు మసాలాలు అనేవి తక్కువగానే వాడాలండి.
తర్వాత వచ్చేసి దీన్ని ఇదే విధంగా స్లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మగ్గించాలండి. దీంట్లో ప్రాసెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, కానీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు దొండకాయని ఇలా చిదిమితే త్వరగా చిరిగిపోతే అది మొత్తం కుక్ అయినట్టే అండి. ఈ విధంగా చూసుకొని కుక్ అవుతు అయ్యిందా లేదా అనేది చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేయాలండి. ఆ గిన్నె వేడికి అనేది ఇంకాస్త మగ్గి కర్రీ అనేది బాగుంటుంది. దీన్ని తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. ప్రాసెస్ ఏమీ పెద్దగా ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి దొండకాయలు అనేవి బాగా మగ్గాలండి. మసాలా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించి తీసేస్తే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఫ్రై ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.